Hi friends, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరితో నోరు ఊరించే మృదువైన కమ్మని లడ్డు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ పచ్చి కొబ్బరిని తీసుకొని వెనకాలన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసుకోవాలండి. పీలర్తో మనం రిమూవ్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఆ బ్రౌన్ పార్ట్ తీసేయడం వల్ల మనకి పిల్లలకి దగ్గు రాకుండా ఉంటుంది. బ్రౌన్ పార్ట్ ఉంచినామనుకో దగ్గు వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. అందుకే నేను బ్రౌన్ పార్ట్ని తీసేసాను. కొబ్బరి ముక్కలు ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు అయ్యాయి. వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాతకి త్రీ బై ఫోర్త్ ముప్పావు కప్పు షుగర్ని యాడ్ చేస్తున్నానండి. కొబ్బరి ముక్కలు ఎన్ని తీసుకుంటే అందులో సగం చక్కెరని తీసుకుంటే మనకు సరిపోతుందండి. అదేవిధంగా పాలని కూడా నేను ముప్పావు కప్పు పాలని తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇక్కడ మనకి కొబ్బరి వన్ అండ్ హాఫ్ ఉంది కదా, పాలని కూడా దాంట్లో సగం తీసుకుంటే మనకి మంచిగా సరిపోతుందండి. వీటన్నింటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నానుగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం ఈ కన్సిస్టెన్సీని దాంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది దగ్గరికి మంచి బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. దీన్ని కలుపుతూ ఉండాలి. దీంట్లో మనం కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఏం యూజ్ చేయము. మనకి దీంట్లో ఉన్న కొబ్బరిలో ఉన్న ఆయిలే మనకి సరిపోతుందండి. ఇది చూసారా, ఈ విధంగా మనం మంచి కలుపుతూ మంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తున్న రాఖీ పండగకి ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది ప్యాన్కి అంటకుండా వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి చక్కగా ప్యాన్కి అంటకుండా వచ్చింది కదా. ఒకసారి మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా మనం చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుంటే మనకి చేతికి అంటకుండా వస్తే మనకి లడ్డు అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినట్టండి. దీంట్లోకి కొంచెం అంత యాలకుల పొడిని కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకుంటే సరిపోతుందండి. మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఇక్కడ కొంచెం కిస్మిస్ని యాడ్ చేస్తున్నానండి కలర్ఫుల్గా ఉండడం కోసం. మీ ఇష్టం, మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం సేపు చల్లారాక దీన్ని మంచిగా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇలా రౌండ్గా కట్టేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి లడ్డు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినేస్తారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలా అన్నింటినీ మనం లడ్డూలని రెడీ చేసుకున్న తర్వాతకి, ప్రిపేర్ చేసుకున్న తర్వాతకి మనం దీంట్లోకి కొంచెం అంత ఎండు కొబ్బరి పొడిని తీసుకొని మీద నుంచి మనమైతే ఇలా కోటింగ్ వేయడం జరుగుతుందండి. ఇలా ఇవ్వడం వల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. చూసారా, చాలా బాగున్నాయి కదా. వెన్నలాగా కరిగిపోయే కొబ్బరి లడ్డు చాలా ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. అన్నింటినీ మనం ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ వెనకాలన్న బ్రౌన్ పార్ట్ని తీసేసాం కాబట్టి దగ్గు కూడా రాదు పిల్లలకి. అడిగినప్పుడల్లా ఒక లడ్డు ఇచ్చేసేయచ్చండి. ఈ రాఖీ పండగకి స్పెషల్గా మీరు మీ ఇంట్లో చేసి పెట్టండి. అందరూ మీకు బాగుందని కాంప్లిమెంట్ ఇస్తారు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comments friends. Thank you for watching video.